హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు అనేది చాలా అధ్వానంగా వేశారని తెలిసింది. కాయలు చాలా తక్కువగా వచ్చినాయి. నిన్న వచ్చిన వాటిలో సగం కూడా రాలేదు. అయినా కానీ రేట్లు అనేది చాలా తక్కువ వేసినారు. ఇంత అధ్వానంగా రేట్లు వేస్తారని నేనైతే అనుకోలేదు. ఎందుకంటే వింటే మీరు కూడా షాక్ అవుతారు, అంత తక్కువ వేసినారు ఈరోజు. ఈరోజు అనంతపురం మార్కెట్ మొత్తానికి కలిసి చిన్నకాయలు అయితే 580 టన్నులు వచ్చినాయి. స్టార్టింగ్ రేట్ వచ్చేసి 24,000తో స్టార్ట్ అయింది. ఇంకా కాయ సైజుని బట్టి ఇంక పెరుగుతూ 30,000 అనేది టాప్ రేట్ వేశారని చెప్పారు. ఇది తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే. రేపు ఏమన్నా ఇంకా ఎక్కువ వేసినారని ఏమన్నా తెలిస్తే రేపటి వీడియోలో చెప్తాను. ఇట్లా రేట్లు అనేది చాలా తక్కువగా వేస్తే ఇంక రైతు ఎప్పుడు అబ్బా బాగుపడేది అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే రేటు ఇంక పెరుగుతుందా పెరగదా అనే ఆలోచన కూడా ఉంది. కాయలు ఇప్పటికే చాలా వరకు అయిపోయినాయి, అయినప్పటికీ కూడా ఇంకా ఇంత అధ్వానంగా వేస్తున్నారా అని అనిపిస్తుంది నాకైతేను. ఓకేనా? Thank you for watching. జై హింద్. Bye friends.